నమస్కారం. మామూలుగా మనందరికీ ఇప్పుడైతే కథలు వినడానికి సమయం లేదు, అందులో నీతి కథలు చెప్పడానికి సమయం లేదు, అదంతా టైం వేస్ట్, సమయం అంతా వేస్ట్ అయిపోతుంది, దీని బదులు ఇంకా దేని మీదైనా దృష్టి పెట్టొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. దానికి సంబంధించిన కథ ఈరోజు. ఒక స్వామీజీ ఎప్పుడు తన బోధనల్లో నీతి కథలు ఎక్కువగా చెప్తూ ఉంటారనమాట. ఒక భక్తుడు అడుగుతాడు, స్వామి మీరు నీతి కథలు చెప్తూ ఉన్నారు, వీటి వల్ల ఏమైనా మారుతారా, ఏమైనా మార్పు వస్తుందా, నీతివంతంగా నడుచుకుంటారా ఏంటి అని ఆ భక్తుడు అడుగుతాడు. అడగగానే ఆ స్వామి అంటారు, సరే మీ ఇంట్లో టీవీ ఉంది, నువ్వు రాత్రిపూట టీవీ చూస్తున్నావు, అందులో ఒక టీవీ ప్రకటన వస్తుంది, అందులో టూత్పేస్ట్ ప్రకటన వస్తుంది, అప్పుడు నీకు గుర్తొస్తుంది ఇంట్లో టూత్పేస్ట్ తీసుకురావాలి అని చెప్పేసి, అయిపోయింది తీసుకురావాలి అని చెప్పేసి అనుకుంటావు. ఆ రాత్రి వెళ్ళి తీసుకురాలేవు, తిరిగి ఉదయమో మరునాడు ఎప్పుడో తీసుకుని వెళ్ళడానికి తీసుకెళ్ తీసుకోవడానికి ఆ షాప్కి వెళ్ళావు అనుకో, అప్పుడు నీకు ఆ ప్రకటన గుర్తొచ్చి ఆ ప్రకటనలో ఉన్న టూత్పేస్ట్ని తీసుకొని వస్తావు. అలాగే ఎప్పుడైనా మనము నడవడిక సందర్భంలో ఏదైనా పని చేసేటప్పుడు మన మనసులోకి ఒక ఆలోచన వస్తుంది, నీతి కథల్లో చెప్పినట్టుగా ఈ నీతిని మనం ఇక్కడ వాడవచ్చా, ఈ నీతిని మనం ఉపయోగించవచ్చా అనే ఆలోచన వచ్చిందనుకో, అది దాన్ని మన జీవితాన్ని మార్చవచ్చు కదా, మన ఆలోచనల్ని మార్చవచ్చు కదా అని ఆ స్వామీజీ చెప్తూ నీకు ఒక కథ చెప్తాను అని చెప్పేసి చెప్తారు. ఏంటి అంటే, ఒక దొంగ ఉంటాడు, రాజుగారి ఖజానాని కొల్లగొట్టడానికి వెళ్తూ ఉంటాడు. ఆ వెళ్ళే క్రమంలో ఒక గుడి ముందు నుంచి వెళ్ళాలి. ఆ గుడిలో దేవి భాగవతం యొక్క ప్రవచనాలు అవుతూ ఉంటాయి. ఆ ప్రవచనంలో అతను వినకూడదు, వెళ్ళిపోవాలి అనుకుంటూనే అతనికి ఒక మాట చెవిలో పడుతుంది. ఏంటి అంటే, దేవి నడుస్తున్నప్పుడు ఆమె ఆమె అడుగులు నేల మీద ఆనవు అన్న మాట వినబడుతుంది. అతనికి వినాలని ఉన్నా లేకపోయినా ఆ మాటలు చెవిలో పడతాయి. సరే వెళ్ళిపోతాడు, రాజుగారి ఖజానాన్ని కొల్లగొడతారు. రాజుగారికి విపరీతమైన కోపం వస్తుంది. ఎక్కడున్నా ఎలా అయినా దొంగని పట్టుకొని తీరాలి అని చెప్పేసి రాజభటులకు ఆదేశం ఇస్తాడు. రాజభటులు ఇంకా రాజ్యం మీద పడతారు దొంగని పట్టుకోవడానికి. దొంగని పట్టుకోవడానికి పడితే ఎక్కడా దొంగ దొరకడు, వచ్చి లొంగిపోవాలంటే దొరకరు. ఆ తర్వాత ఆ దొంగలు స్త్రీ దేవతలకు భయపడతారు అని చెప్పేసి ఒక ఎవరో చెప్తారనమాట. ఒక ఒక వ్యక్తి ఎవరో చెప్తారు. చెప్పగానే రాజభట్లు ఏం చేస్తారంటే, ఒక స్త్రీకి, ఒక మహిళకి దేవతా వేషం వేసేసి, అమ్మవారి వేషం వేసేసి వీధుల్లో తిప్పుతారు. ఆ వీధుల్లో పంపిస్తారనమాట. ఆ అమ్మవారు మమ్మల్ని గుర్తుపడుతుందేమో అని చాలామంది చాలామంది దొంగలు వస్తారు, లొంగిపోతారు. కానీ అసలైన దొంగ, ఈ ఖజానాను కొల్లగొట్టిన దొంగ మాత్రం రాడు. ఎందుకు అంటే, ఒకసారి ఈ స్త్రీ వీధుల్లో నడుస్తున్నప్పుడు ఈ దొంగ ఒక దివిటి పట్టుకొని కాళ్ళ వైపు చూస్తాడు. ఆమె కాళ్ళు భూమి మీద ఆనుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు ప్రవచనంలో అతని చెవిలో పడింది కదా, దేవి యొక్క అడుగులు పాదాలు నేల మీద ఆనవు అని చెప్పేసి. కాబట్టి అతనికి చాలా నమ్మకం కుదురుతుంది అనమాట.
ఈమె నకిలీ దేవత, ఈమెకి వేషం వేశారు అని చెప్పేసి అనుకొని భయపడకుండా లొంగిపోడు. ఆ లొంగిపోకుండా తప్పించుకుంటాడనమాట. కాబట్టి ఆ ఖజానా కొల్లగొట్టినా కూడా దొంగ బయటపడడు. ఆ విధంగా ఆలోచిస్తున్నప్పుడు ఈ దొంగ కనిపిస్తుంది, నేను అనుకోకుండా తెలియకుండానే ఒక వాక్యం విని ఇంత పెద్ద దాని నుంచి నేను తప్పించుకున్నాను రాజు శిక్ష నుండి. అలాంటిది మొత్తం ప్రవచనం వింటే నా జీవితం ఇంకెంత మారిపోతుందో కదా, నాలో ఇంకేం మార్పు వస్తుందో కదా అని చెప్పేసి ఆ రోజు నుండి ప్రవచనాలు వినడానికి వెళ్తాడు. వెళ్ళి అతను తన జీవితాన్నే మార్చుకుంటాడు, తన జీవితంలో మార్పు వస్తుందన్నమాట. మామూలుగా చాలాసార్లు కూడా అడుగు వేసే ముందు ఏదైనా అయినప్పుడు మన చిన్నప్పుడు ఇలా జరిగింది కదా, ఇలా ఉన్నామన్నారు కదా, ఇలా చెప్పారు కదా అని చెప్పేసి కథలు చెప్పుకుంటున్నప్పుడు మనకు అది గుర్తొచ్చినప్పుడు ఆ నీతి కథలు మన దృష్టిలో ఉంటే మన అనుభవం కానీ లేకపోతే కథలు విన్నప్పుడు కానీ ఇది నిజమే కావచ్చు అనే అవకాశం, సందర్భం వస్తుంది. దాన్ని ఆచరణలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే నీతి కథలు అంటాం. ఈ నీతి కథలు తెలియకుండానే మన మీద, మన ఆలోచనల మీద, మన ప్రవర్తన మీద అంతగా ప్రభావం చూపుతాయి. కాబట్టి మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం, కథల రూపంలో పిల్లలతో మాట్లాడదాం, కథల రూపంలో పిల్లలకి చెప్పడం నేర్చుకుందాం. ఎందుకంటే వాళ్ళ సమయం విలువైంది మనకి తెలుసు, కానీ ఆ విలువైన సమయాన్ని ఇంకా విలువైనట్టుగా చెయ్యాలి అంటే కథలను చెప్పడం అలవాటు చేసుకుందాం. కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా కథలు వినండి. ఏదైనా మీకు కష్టం వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన చేయగలుగుతాం. కాబట్టి దయచేసి ఈ కథల్ని మిగతా అందరితో పంచుకుంటూ మీ మీ దగ్గర ఉన్న కథల్ని కూడా నాతో పంచుకున్నట్టయితే నేను నాటి నోటి ద్వారా మీకు వినిపిస్తాను. నమస్కారం.